హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి ఏప్రిల్ పదహారు బుధవారం రోజున వీరికి మానసిక ప్రశాంతత దూరం కాబోతుంది. మేష రాశి వారికి ఒక వ్యక్తి వల్ల కీడు జరగబోతుంది. ఒక వ్యక్తి వల్ల మీరు చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఆ వ్యక్తి ఎవరో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారికి ఏప్రిల్ పదహారు బుధవారం రోజున ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఒక వ్యక్తి వల్ల మీరు చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వ్యక్తుల వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో పుట్టిన వారికి అన్ని రకాల సుగుణాలను వీరు కలిగి ఉంటారు. వీరు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వారికి అందం పట్ల ఆకర్షణను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. తమ కోపం వల్లనే అధిక శత్రువులను వీరు పెంచుకుంటారు. అయితే ఈ మేషరాశి వారికి మాత్రం కోపం వస్తే ఎంత ప్రాణ స్నేహితుడైనా సరే వదులుకోవటానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఈ రాశి వారికి ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. వారు నమ్మిన వారికి ప్రాణాలిచ్చేంత ప్రేమ అనేది వీరికి ఉంటుంది. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికీ కీడు అనేది చేయరు. వీరు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారు వీరు నమ్మిన వారి చేతిలోనే ఘోరంగా మోసపోతారని మనం చెప్పుకోవచ్చు. ఈ బుధవారం ఏప్రిల్ పదహారు బుధవారం రోజున నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి.
మీరు చేసే పెద్ద తప్పు ఏమిటంటే ప్రతి ఒక్కడిని నమ్మడమే. నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు. వారి వల్ల మీరు దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారెవరో మీరు తెలుసుకోండి, జాగ్రత్తగా ఉండండి. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు మీ చుట్టూ ఉన్నారు. మీరు గమనించలేకపోతున్నారు. వారెవరో మీరు ఈ బుధవారం రోజున ఖచ్చితంగా మీరు తెలుసుకుంటారు. వారికి మీరు దూరంగా ఉండండి. వారి వల్ల మీరు జీవితంలో అస్సలు కోలుకొని దెబ్బ తినబోతున్నారు. వారు మీకు కష్టాలను తెచ్చి పెట్టబోతున్నారు. అయితే ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి వారి చేతుల్లోనైతే వీరు మోసపోతూ ఉంటారు. కానీ వీరికి ఎవరికి అన్యాయం చేయాలని ఉండదు. కానీ వీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు తమ చుట్టుపక్కలనే ఉంటారు. వారి కుటుంబంలో ఒకరు కావచ్చు, వారి స్నేహితుల్లో ఒకరు కావచ్చు, వారు బంధువుల్లో ఒకరు కావచ్చు, ఎవరో కానీ వీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు వీరిపై కుట్రలను చేస్తున్నారు. అనేక రకాల పన్నాగాలను వీరు పన్నుతున్నారు. వీరు అమాయకులు, అమాయకత్వం వీరికి ఉంటుంది. ఎవరినైనా వీరు నమ్మి వారి చేతుల్లో వీరు మోసపోతూ ఉంటారు. కానీ మీకు మాత్రం ఈ టైంలో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు. మీకు ఆ వ్యక్తి ఎవరో ఖచ్చితంగా మీరు తెలుసుకుంటారు. వారి ప్రవర్తన మీకు తెలుస్తుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నారు. మీ దగ్గర ఉన్నప్పుడు మీ మాట మాట్లాడుతారు, వేరే వ్యక్తులతో మీపై చెడుగా చెప్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీరు ఎదుగుతుంటే మాత్రం వారు ఓర్వలేకపోతున్నారు. వారి వల్ల మీరు జీవితంలో కోలుకోలేనన్ని దెబ్బలు, ఒడిదొడుకులు మీకు రాబోతున్నాయి. అటువంటి వారి స్నేహాన్ని మీరు కట్ చేసుకోండి. వారి వల్ల మీకు ఊహించని విధంగా నష్టం జరుగుతుంది. అయితే మీరు అందరినీ గుడ్డిగా నమ్మడం వల్లే మీకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. మీరు వారి ఎవరో తెలుసుకోండి. తెలుసుకొని అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. ప్రతి ఒక్కరిని మీరు గుడ్డిగా నమ్మకండి. వారు మీ చెడును కోరుకుంటున్నారు. నిరంతరం మీ పక్కనే ఉండి మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీపై చెడు పన్నాగాలను వారు మాత్రం పన్నుతున్నారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. ఏ పని చేసినా కానీ ఎవరికీ చెప్పకండి. వారి వల్ల మీ దగ్గర ఉండి అలాంటి విషయాలు వారు విని ఇతరులతో వారు చెప్పుతున్నారు. అలాంటి వ్యక్తుల వల్ల మీరు చాలా మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మీకు చాలా సమస్యలు వారు తెచ్చిపెట్టబోతున్నారు. జాగ్రత్త వహించండి. మీకు ఏదైనా కానీ ఆ వ్యక్తి వల్ల ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలంటే వారు మీ పక్కనే ఉన్నప్పటికీ మీపై చెడు కుట్రలను అయితే వారు పన్నుతున్నారు. ఇలాంటప్పుడు మీరు శివనామస్మరణ చేయడం చాలా మంచిది. ఈ మేష రాశి వారు ప్రతినిత్యం శివనామస్మరణ చేయడం వల్ల మీకున్న సమస్యలు అన్నీ కొంతమేరకు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోండి. ఈ మేషరాశి వారు చాలా మంచి వ్యక్తులు. పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండటం వల్ల నిత్యం భగవంతుని కృప వీరిపై ఉంటుంది. భగవంతుని దయతో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీకు ఎలాంటి పరిస్థితుల్లోనైనా భగవంతుని తోడు అనేది మీపై ఉండటం వల్ల ఎలాంటి ఎంత పెద్ద కష్టం నుండైనా మీరు బయటపడుతున్నారు. ఈ టైంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరులను నమ్మకండి. బంధుమిత్రులు మీ ప్రవర్తనతో బంధుమిత్రులను కూడా దూరం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాంఘిక కార్యక్రమాల్లో అవమానం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీకు వ్యాపారంలో కొంచెం ఒడిదుడుకులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఈ ఒక్క వ్యక్తికి మీరు దూరంగా ఉండటం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరో మీరు గమనించండి. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. మిమ్మల్ని ఎలాగైనా దెబ్బతీయాలని వారు అనేక పన్నాగాలు పన్నుతున్నారు. జాగ్రత్త.